మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. Last 40 plus years I'm practicing drugless therapies. మందులు లేకుండా మన జీవితాన్ని మనము అద్భుతంగా ఆనందంగా తీర్చిదిద్దుకోవడానికి మనం ఏం చేయాలి, ఎలా చేసినప్పుడు మనము అద్భుతంగా ఆనందంగా రాణించగలము? ఈ రాణించడంలో అత్యంత అమూల్యమైనది, ఆనందకరమైనది ఏమి అని చెప్తే మన ఆహారం. ఆహారం అందరం చేత్తోనే తింటాము, నోటితోనే తింటాము. ఎన్ని మాటలు మనోళ్ళు చెప్పేది. వెటకారానికి ఆంధ్రప్రదేశ్ తెలుగు మాట్లాడేవాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరం కూడా పేరు పెట్టిన వాళ్ళము. వెటకారం కాదు, WHO విశ్వ ఆరోగ్య సంస్థ చెప్పినటువంటి ఒక ఆనందమైన అద్భుతమైన ఆహారం ఏమి తింటే ఏమైనా ఉంది అంటే అది ప్రోబయోటిక్ బ్యాక్టీరియా. ప్రోబయోటిక్ బ్యాక్టీరియా అన్నప్పుడు మనం ఏమేం చేస్తున్నాము, ఎలా తీసుకోవాలి, మీకు బెస్ట్ ఉదాహరణ చెప్తాను. దాంతోపాటు మన జీవితంలో మనము, I'm 62 years old, 62 సంవత్సరాల వయసు ఉన్నట్టు, ఏదే లేబుల్ లేవు. లేబుల్ అంటే ఏమి? జబ్బులు. ఏదే విధమైన జబ్బులు లేకుండా ఆనందంగా, తృప్తిగా, సంతృప్తిగా వేకుజామునే లేచి పరిగెత్తగలిగిన శక్తి ఉన్నటువంటి, మోకాళ్ళ నొప్పులు లేవు, ఏదే విధమైన డయాబెటీస్, ఆస్తమా, అలర్జీ, కోకోళ్ళు మనోళ్ళు చెప్పేది లిస్ట్ చెప్తా అంటే మనకే భయం అయిపోతుంది. ఆ లిస్ట్లో ఏదీ లేదు. నేను మీకు టైటిల్లోనే చూపించినాను ప్రోబయోటిక్ బ్యాక్టీరియా అనేసి. ఏదో ఏమీ లేదు. రాత్రి మీరు మనకు మన తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా అన్నం వచ్చేసి ఒక ముఖ్యమైన ఆహారం. మనం అన్నం లేకపోతే జీర్ణం చేసుకో, ఖచ్చితంగా అన్నమే తీసుకోండి. Rice is a potential enough to get more connectivity with probiotic bacterias. అది చాలా అద్భుతంగానూ పనిచేస్తుంది, అమోఘంగానూ పనిచేస్తుంది. అమోఘంగా పనిచేస్తుంది అన్నప్పుడు మనం ఏం చేయొచ్చు అని చెప్తే, ఖచ్చితంగా మన ఇంట్లో ఏమైతే ఉడకబెట్టినామో, లేదు మీరు మామూలుగా మనం తినేటప్పుడు ఉడకబెట్టేది 1:2 ratio rice cooking. ఒక 100 గ్రాములు మనము అన్నం బియ్యం తీసుకుంటే 200 ml నీళ్లు పోస్తారు. దాని బదులు ఒక 350 ml నీళ్లు పోయండి. 350 ml నీళ్లు పోసినప్పుడు మీకు అర్థమవుతుంది, అది బాగా ఉడికిపోతుంది, కడుపు పగిలిపోతుంది అనేసి. అది బియ్యంగా ఉండదు, ఒక మాదిరి గంజిగా అయిపోతుంది. ఆ గంజి దానికి చల్లగా అయిన తర్వాత మీకు ఇష్టమైనటువంటి పెరుగు, దాంతోపాటు కొద్దిగా మసాలా వేసేయండి. మీకు తినే ఇష్టం ఉంటే మీకు ఏదైనా బేడలు యాడ్ చేయండి, ఖచ్చితంగా అదే ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే బేడలు ఉపయోగించినారో మీకు ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఇంకా ఎక్కువ అవుతుంది. దాంతోపాటు పెరుగు ఖచ్చితంగా యాడ్ చేయాలి. చల్లగా అయిన తర్వాత పెరుగు లేదు, ఊరు వెచ్చగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు జస్ట్ పాలు, ఒక చిన్న మిరపకాయ, పచ్చి మిరపకాయ కోసింది యాడ్ చేయండి. దాంతోపాటు ఖచ్చితంగా మీరు చేయాల్సిందేమి, కొంచెం మసాలా ఐటెంలో స్పైసీగా ఉండాలి, మనకు బాగుండాలి, తినేటప్పుడు ఏదే విధమైన ఇబ్బంది కాకూడదు. దానికోసం ఏం చేయాలి, ఖచ్చితంగా మనకు వీలున్నటువంటి మసాలా ఐటమ్స్, మీకు ఇష్టమైన గరం మసాలా కావచ్చు, ఏదైనా యాడ్ చేసి చూడండి. మీరు దీన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేసినప్పుడు ఏజ్ రివర్సింగ్ అవనే అవుతుంది. నేను example, practical person, I'm not telling any lies. ఒక డాక్టర్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గా, ఒక అద్భుతంగా ఆనందంగా జీవించడానికి రహస్యం తెలుసుకున్నటువంటి నేను మీకు డైరెక్ట్గా చెప్తాను. 62 సంవత్సరాలు నిత్యం నిరంతరంగా కనీసం 5 కిలోమీటర్లు పరిగెత్తగలను. ఏదే విధమైన మోకాళ్ళ నొప్పులు, జబ్బులు, అనుమానాలు, భయాలు లేకుండా బతికడానికి దారులు మన ఆహారమే మన చైతన్య శక్తి. అమోఘమైన ఆహారము, అద్భుతమైన ఆహారాన్ని మీరు సేవించగలిగినప్పుడు మీరు జీవించగలరు. లేకపోతే జబ్బులు జబ్బులు. మీరు సంపాదించే డబ్బుల్లో మీరు రిటైర్డ్ అయిన తర్వాత 80% నాకు తెలుసు. I have many friends with who is suffering from many diseases. అనవసరమైన జబ్బులతో, మీ అనుమానాలతో, మీ భయాలతో. ఎఫ్డి అంటే ఏమి? ఫియర్ అండ్ డౌట్, అనుమానము, భయము. మీరు ఎప్పుడైతే మీ ఆస్తిగా చేసుకుంటున్నారో మీ ఆస్తులను కోల్పోతున్నారు. డాక్టర్లకు డబ్బులు పెడుతున్నారు. మీరు సంపాదించేది ఎందుకు? మీకోసమా, డాక్టర్ల కోసమా? ఒక్కసారి ఆలోచించేయండి. అమోఘమైన ఆలోచనలు మీకు అద్భుతంగా మీ దేహంలో ఉండాలి, భయం లేకుండా జీవించాలి అని చెప్తే మీ ఆహారం ఉదయాన్నే లేచిన వెంటనే ఈ ప్రోబయోటిక్ బ్యాక్టీరియా నేను చెప్పినట్లు మీరు చేయగలిగితే 100కి 100 భాగాలు మీరు వచ్చేసి ఆనందంగా జీవించగలరు. ఆనందం మీదే, మీ హక్కు అది. మీరు ఎందుకు జబ్బులు నా హక్కు అనుకుంటున్నారు? జబ్బులు ఖచ్చితంగా మీ ఆస్తి కాదు, అది అనుమానమే పెద్ద రోగం అనేసి మన పెద్దలు ఎప్పుడెప్పుడో చెప్పుండారు, ప్రతి చోట చెప్పినారు. అయినప్పటికీ మనం ఏం చేస్తున్నాము? నిత్యం నిరంతరంగా అది లేకపోతే ఇది లేకపోతే అనేసి ఆ పక్క ఈ పక్క విండో షాపింగ్ చేస్తున్నాము. విండో షాపింగ్ ఎంత మాత్రం ఉపయోగము? మీ జీవితానికి ఉపయోగమా? ఖచ్చితంగా కాదు. సలాడ్స్ కానే కావాలి. ఎలాంటి సలాడ్స్ తీసుకోవాలి? క్యారెట్, బీట్రూట్ మీకు తెలిసినటువంటిదే. ఏదేది విచిత్రమైంది ఏదో పెద్దగా ఖర్చు పెట్టి తీసుకోవాల్సిన పని లేదు. ఫస్ట్ మీరు సాధ్యమైనంత వరకు వేరుశెనగ ఉంట, నూగులు ఉంటలు ఖచ్చితంగా తీసుకొని చూడండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. Food as a medicine, not medicine as a food. నిత్యం నిరంతరంగా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, మీ యొక్క దేహాన్ని కాపాడుకోవడానికి మీకు అమూల్యమైన ఆహారమే మందులు. మీ శరీరంలో అన్ని విధాల మందులు ఉన్నాయి. కాకపోతే మీరు చేస్తాండేదేమి? మీ అనుమానం, భయం. ముఖ్యంగా ఏదైనా జబ్బు, థైరాయిడ్ ఉండాలి చెప్పిన వెంటనే ఏమంటారు? జీవితాంతం మీరు మందులు తీసుకోలేకపోతే చచ్చిపోతారు. మందులు తీసుకొని చచ్చిపోతా అన్నారు. నిజంగా మందులు లేకుండా కాదు, మందులు లేకుండా మందులు ఇస్తారు. ఇద్దరిని కూడా WHO treatment అబ్జర్వేషన్లో పెట్టింది. జబ్బులు లేని వాళ్ళు ఎక్కువ కాలము అనేదానికంటే థైరాయిడ్ ఉండేవాళ్ళే రెండు గ్రూపులుగా చేసి థైరాయిడ్ ఉండేవాళ్ళను థైరాయిడ్ లేని వాళ్ళను చెప్పినప్పుడు థైరాయిడ్ ఉన్న మందులు తీసుకోకుండా ఉండేవాళ్ళు ఎక్కువ కాలం బతికుండారు అంటే అర్థమేమి? మనకే తెలియాల. మనం ఎప్పుడు కూడా డయాబెటీస్ వచ్చి జీవితాంతం తీసుకోవాలి. ఎవరిని భయపెడతా అన్నారు, ఎక్కడ భయపెడతా అన్నారు? మనల్ని ప్రతినిత్యము నిరంతరం నరకంగా చూపించేది మన డాక్టర్లే. నేను ఒక డాక్టర్గానే చెప్తాను, నేను ఖచ్చితంగా చెప్తాను, ఒక హెల్త్ డిజైనర్ అనేసి. మిమ్మల్ని మీరు డిజైన్ చేసుకోండి. You can have all kinds of chemicals within your body. మీ శరీరంలో ప్రతి ఒక్క అద్భుతమైన ఆనందకరమైన మందులు ఉన్నాయి. ఆ మందులు ఉపయోగించుకోండి. మీరు ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ అనేది అద్భుతమైన మందులు తయారు చేసే ఫ్యాక్టరీ మన కోసమే ఉండాలి, మన శరీరంలోనే ఉంది. మనం ఎందుకు ఏరే వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకోవాలి, హాస్పిటల్ పాలు కావద్దు. ఆనందంగా జీవించడానికి ఒక అద్భుతమైన దారి అని చెప్పి చెప్తాను. ఈ దారిని మనం అందరం కూడా ఆచరణలో పెట్టి అమోఘంగా, అద్భుతంగా, ఆనందంగా జీవించడానికి మనము పుట్టుండేది. దీన్ని పాటించండి. Please subscribe, share, like with your friends. దీన్ని ఖచ్చితంగా మనం పాటించాలి. ఈ పాటించినప్పుడు మాత్రమే మన జీవితం ఆనందమయమవుతుంది. ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరూ మనం పంచుకోవాలనేసి నేను తృప్తిగా చెప్తాను. Be happy, have a great day.